హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Andhra Kitchen Tips. ఈరోజు మన వీడియో వచ్చేసి bommudaluPulusu. బొమ్మడాలతో పులుసు కానీ ఎగురు పెట్టినా చాలా రుచిగా ఉంటుందండి. దీనికోసం బొమ్మడాలు అర కేజీ వరకు తీసుకున్నాను. ఎప్పుడు చేసే పద్ధతి కాకుండా 100 ఏళ్ళ కాలం అంటే అమ్మమ్మలు నానమ్మలు చేసే పద్ధతిలో ఈ bommudaluPulusu చేస్తున్నాను. బొమ్మడాలు శుభ్రంగా కడిగి పెట్టుకొని దీనిలో దంచిన అల్లం వెల్లుల్లి పేస్టు 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకొని, ఉల్లిపాయలు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకొని, కళ్ళుప్పు తగినంత వేసుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోండి. ఉల్లిపాయలు 2 మీడియం సైజు టమాటాలు కూడా ఇలా కచ్చాబచ్చాగా మిక్సీ పట్టుకొని వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకోండి. నేను వంటకి యూజ్ చేసే కురుడి కోకోనట్ ఆయిల్ యూజ్ చేస్తున్నానండి. ఇది చాలా లైట్గా ఉంటుంది. వెయిట్ లాస్కి కానీ షుగర్ పేషెంట్స్కి కానీ చాలా ఉపయోగపడుతుంది. ఇందులో లారిక్ యాసిడ్ మన ఒంటికి చాలా మంచిదండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాల్ని కలుగజేస్తుంది. ఆయిల్ కూడా సరిపడినంత వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోండి. ఇలా కలపడం వల్ల మన చేపలకి ఉప్పు కారం బాగా అంటుతుందండి. ఈ విధంగా మిక్స్ అయిన తర్వాత ముందుగా పెద్ద సైజు నిమ్మకాయ సైజులో చింతపండు నానబెట్టుకున్న నీళ్ళను కూడా వేసుకోండి. ఇలా చింతపండు నీళ్ళు వేసిన తర్వాత స్టవ్ వెలిగించి ఇప్పుడు స్టవ్ మీద పెట్టి మనకి ఈ పులుసు ఈజీగా అరగంట సేపు మరగనివ్వాలి. అప్పుడే bommudaluPulusu చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి ఉప్పు కారం టేస్ట్ చూసి వేసుకోండి. అరగంట మరిగిన తర్వాత మనకు కొంచెం చిక్కబడుతుందండి. ఇంచుమించు 1 ఇంచు వరకు కిందకి దిగితే మనకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు చేపల పులుసు ఎంత ఎక్కువ మరిగితే అంత రుచిగా ఉంటుంది. చికెను మటన్ అయితే ఎంతసేపు ఎగితే అంత టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇంకా కొంచెం 5 నిమిషాలు మరిగితే మనకి bommudaluPulusu అనేది రెడీ అయిపోతుందండి. మరొక 5 నిమిషాల పాటు మరగబెట్టండి మూత పెట్టి. 5 నిమిషాలు మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి కొంచెం చిక్కబడి పులుసు చాలా టేస్టీగా వస్తుంది. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు మనం మట్టి పాత్రలో ఉండాం కాబట్టి వెంటనే వేరే పాత్రలో షిఫ్ట్ చేసుకొని వేడి అన్నంలో వేసుకొని తింటే రుచి అమోఘం. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.